పెద్దమ్మ మీ పేరు?
ఎక్కల గంగాలక్ష్మి.
ఉమ్, ఎలా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఉమ్? ఉమ్, మరి ఈ కూటమి ప్రభుత్వంలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారా లేదా?
అమలు చేస్తున్నారు, బాగానే ఉన్నది, బాగానే ఉన్నది, చేస్తున్నారు.
ఉమ్? ఉమ్. మీకేం మీకే పథకాలు అందినాయి సూపర్ సిక్స్లో?
పథకాలు ఏమి మాకేమి లేవు, పింఛనే మాకు వచ్చేదల్లా అంతే.
ఉమ్. గ్యాస్?
గ్యాసు పింఛని
ఉమ్.
అది వస్తుంది అంతే.
ఉమ్?
కరెంటు అమల్లో ఉందండి, ఇప్పుడు వస్తుంది, అన్నీ ఇంకా రాలే.
ఉమ్.
వేసారు మగ్గాల డబ్బులు వేసారు అంతవరకు.
ఉమ్? ఉమ్. ఉమ్. అమ్మ మరి ఫ్రీ బస్సులు కూడా పెట్టారు కదా మహిళల కోసం, మరి ఈ ఫ్రీ బస్సుల మీద మీ అభిప్రాయం ఏంటి?
మేము.
మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది?
కుటుంబ పరిపాలన పర్వాలేదమ్మా, ఒక్కోటి ఒక్కోటి అన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్.
ఇచ్చిన హామీలు బాగానే పరిపాలిస్తున్నాడు అమ్మ.
ఉమ్. ఉమ్. మరి సూపర్ సిక్స్లో అన్ని పథకాలు అమలు చేస్తున్నారా?
దగ్గర దగ్గరగా అన్నీ వచ్చినట్టేనమ్మా.
ఉమ్. బాబాయ్, ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మీకు ఏ పథకాలు అందినాయి?
నాకు పెన్షన్ వస్తుంది, ఈ రైతు భరోసా వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణంలో ఆడవాళ్ళు బాగానే ప్రయాణం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
సుపరిపాలన ఆందోళన లేకుండా అలజడులు లేకుండా చక్కగా ఉందమ్మా.
ఉమ్. బాబాయ్, మరి ఫ్రీ బస్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ బస్సు పెట్టడం వల్ల మంచిదే, కానీ గవర్నమెంట్కు భారమైన పెద్దవాళ్ళు వాళ్ళు ఎట్లా భర్తీ చేసుకుంటారో కానీ మొత్తం మీద బాగుంది, మంచిదే, పెట్టాలి.
ఉమ్. ఉమ్. బాబాయ్, మరి ఈ కూటమి ప్రభుత్వంలో పథకాలన్నీ అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వంలో అసలు ఏమీ చేయట్లేదు అని చెప్పి పదే పదే మరి విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా.
అట్లా విమర్శించకుండా చక్కటి విమర్శలు, వీళ్ళు ఏదన్నా మర్చిపోతే చెప్తే బాగుండు, అంతేగాని పనికి మాలిన విమర్శలు చేసినా వాళ్ళకి విలువ తగ్గుద్ది ఇంకా కూడా.
ఉమ్. ఉమ్. బాబాయ్, అలాగే మరి శ్యామల అంటున్నారు కదా, ఆంధ్రాలో ప్రతి ఒక్కరు కూడా జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అని అంటుంది కదా, మీరేమంటారు బాబాయ్? అంటే జగనే సీఎం కావాలంటారా?
ఏదో అలజడిగా ఉంటుందమ్మా ఆయన ప్రభుత్వం, అంతా అలజడి అలజడిగా ఉంటుంది. ఇది ప్రశాంతంగా ఉంది, అంతవరకు నేను చెప్పగలను నాకున్న నాలెడ్జ్లో.
ఉమ్. ఉమ్. బాబాయ్, మరి జగన్కి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
మానసిక పరిపక్వత లేనటువంటి దుందుడుకుతనం చేష్టలు ఆయనలో కనపడుతున్నాయి. ఈయన తన అనుభవాన్ని జోడించి ప్రజలకు ఏం కావాలో అవి చూసుకుంటూ వస్తున్నాడు అమ్మ.
ఉమ్.
ప్రస్తుత ప్రభుత్వానికి కొంచెం భారమైనప్పటికి కూడా ఆయన అనుభవంతో లాక్కొస్తున్నాడు.
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
చాలా బాగుంది ఈ కూటమి ప్రభుత్వం. ఐక్యతగా ఇంకొక పది పదిహేను సంవత్సరాలు కనుక ఉంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం అమ్మ. నేను బతుకుతానో బతుకునో కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఎట్లుంటే మానసిక అలజడి లేకుండా ప్రజలు ప్రశాంతంగా బతకగలరని నేను ఆశిస్తున్నానమ్మా.